ఆయన కపెర్నహూములోకి వచ్చినప్పుడు ఒక ఇంట్లో ఆయన ఉన్నాడు. ఆ ఇంట్లో ఉన్నప్పుడు యేసు ప్రభు ఫలానా ప్రాంతంలో ఫలానా ఇంటికి వచ్చాడన్న సంగతి ఆ ఊరి ప్రజలందరికీ కూడా తెలిసింది. ఎందుకంటే ఆయన అనేక ప్రాంతాల్లో అద్భుత కార్యాలు చేస్తున్నాడు, మహత్కార్యాలు చేస్తున్నాడు. చాలామంది యేసుని తెలుసుకోవాలని చెప్పి, ఆయన్ని చూడాలని చెప్పి ఆయన వెంబడించడానికి చాలామంది వచ్చేవాళ్ళు. అలాంటి సందర్భంలో ఈయన ఫలానా ఇంట్లో ఉన్నాడని తెలుసుకొని చాలామంది ప్రజలు ఆ ఇంటి దగ్గరకు వస్తూ ఉన్నారు. వస్తున్న సందర్భంలో ఒక పక్షవాయువు గలవాడు ఒక ఇంట్లో ఉన్నాడు. కొంతమంది మనుషులు కలిసి ఇతన్ని కూడా అక్కడికి తీసుకెళ్తే ఇతడి జీవితం కూడా బాగుపడుతుంది అని చెప్పి ఆలోచించి ఒక నలుగురు మనుషుల్ని సహాయపడేవారిని దారిని పోతుంటే వారిని పిలిచి వాడి పరిస్థితి చెప్పారు. చెప్పి, అయ్యా వీడిని యేసుప్రభు ఫలానా ఇంట్లో ఉన్నాడు కదా, ఇతన్ని కూడా అక్కడికి తీసుకెళ్దామని చెప్పి వాళ్ళతో అంటే ఆ నలుగురు కలిసి ఆ పక్షవాయువు గలవాడిని మోసుకొని తీసుకొని అక్కడికి వెళ్ళారంట. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. అక్కడికి తీసుకుని వెళ్ళేసరికి అక్కడ ఉన్న పరిస్థితి ఏమిటయ్యా అంటే, ఆ బయట లోపల మొత్తం కూడా జనాలు ఉండిపోయారు. ఇప్పుడు ఇతన్ని లోపలికి తీసుకెళ్ళటానికి వీలు పడేటువంటి పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితుల్లో వీరు ఎలాగ ఆలోచించారంటే, ఇప్పుడు లోపలికి తీసుకెళ్ళడం కష్టం కాబట్టి వీడిని తీసుకెళ్ళి ఇంటి దగ్గరే వదిలిపెట్టి వచ్చేద్దాం, మనం కలుద్దాం, తర్వాత వాడి సంగతి ఎవరో ఒకరు చూసుకుంటారు అని అనుకోలే. ఇప్పుడు అవకాశం లేదు. ఈ అవకాశం లేని సందర్భంలో వీడిని ఎలాగైనా సరే ప్రభు దగ్గరికి తీసుకెళ్తే వీడి జీవితం బాగుపడిద్ది. ఎందుకంటే వీడు నానా యాతన పడుతూ ఉంటుంటాడు బహుశా. హల్లెలూయా. పక్షవాతం వచ్చినటువంటి వారి పరిస్థితి ఎలా ఉంటుందంటే, ప్రతి పార్ట్ మీద కూడా దాని ఎఫెక్ట్ పడిద్దండి. తెలుసా మీకు? ఎంతమంది తెలుసు పక్షవాతం గురించి? పక్షవాతం ఎక్కడ వస్తుందంటే బ్రెయిన్లో, బ్రెయిన్ స్ట్రోక్ లాగా వస్తుంది. వచ్చినప్పుడు అది బ్రెయిన్లో పనిచేసినప్పుడు ఏమైందంటే ప్రతి అవయవం మీద కూడా, అంటే నరాల మీద పనిచేయటం మొదలుపెట్టింది. మన బాడీ అంతా కూడా దేనితోనే కప్పబడింది? లోపల నరాలు, సన్న సన్న నరాలు, నాళాలు, పెద్ద పెద్ద నాళాలు చాలా ఉన్నాయి. ఈ నరాలు పనిచేయటం ఆగిపోయింది, అంటే రక్తం సరఫరా ఆగిపోయింది. బ్లడ్ క్లాట్ అయిపోయినప్పుడు ఇక గడ్డల్లాగా ఉన్నప్పుడు సరఫరా సరిగా జరగదు. అలాంటి సందర్భంలో ఏం జరుగుతుందంటే కొంతమందికి చేతులు వంకర్లు పోతూ ఉంటాయి, కొంతమందికి కాళ్ళు వంకర పోతూ ఉంటాయి, కొంతమందికి మూతంతా కూడా ఒక పక్కకి వెళ్ళిపోతూ ఉంటుంది.
రకరకాల పరిస్థితి ఉంటుంది. ఒకవేళ కనుక అది కనుక జరిగితే ఇక మనిషి మంచంలో పడి అలా ఉండిపోవటమే. వెంటనే కనుక తీసుకెళ్తే ఈ రోజుల్లో ట్రీట్మెంట్ ఉంది కాబట్టి ఎమ్మటే బ్లడ్ కరిగిపోటాకి, ఆ గడ్డ కరిగిపోటాకి ఎమ్మటే ఇంజెక్షన్ చేస్తారు. ఇన్ని గంటల్లోపు వస్తే నివారణ అవుతుందని చెప్పి మనం చూస్తూ ఉంటాం. హల్లెలూయా. మరి ఆ రోజుల్లో ఇంత వైద్యాలు లేవు కదా. ఇప్పుడైతే ఈ టైంలో కనుక పలానా హాస్పిటల్లో తీసుకెళ్తే ఎమ్మటే బ్లడ్ కరగటానికి ఇంజెక్షన్ చేస్తారని ఉంది. అలాంటి సందర్భంలో అక్కడ ఆ సిచ్యువేషన్ ఉంది. ఇది ఎందుకు జరుగుతుంది, పక్షవాతం ఎందుకు వస్తుంది అంటే హై బీపీ. ఎట్లాగా హై బీపీ ఉన్నప్పుడు అంటే మనలో బీపీ దేనివల్ల వస్తుంది అంటే ఎక్కువగా ఉప్పు కారం వాడతాం కాబట్టి మనకి. హల్లెలూయా. ఉప్పు కారాలు అధికంగా వాడతాం కాబట్టి మనకేముంటాయి ఎక్కువ అంటే బీపీలు, రకరకాల పరిస్థితులు వస్తాయి. హల్లెలూయా. కొంతమంది అంటూ ఉంటారు, నాకు బీపీ లేపవాక అంటారు. ఇలా కొట్టుకుంటారు, ఏమంటారు? నాకు బీపీ లేపవాక అంటారు. అంటే ఏంది? అదొక ఇదనమాట. అది వచ్చిందంటే మనిషి మాట ఏండు, ఎవరిని కొడతాడో తెలియదు, ఏం పగల కొడతాడో తెలియదు. పిల్లలు కూడా మొన్న ఈ మధ్య చూసి ఆ ఫోన్లో వాడు చూస్తున్న ఫోన్ని లాక్కుంటే వాడు అంటున్నాడు, నాకు బీపీ తెప్పివాక. హల్లెలూయా. అంటే మనిషి దానికి అడిక్ట్ అయిపోయాడు. అది తీసుకుంటే వాడికి కోపం అన్నమాట, విపరీతమైన కోపం. ఈ జబ్బు ఎలాంటిదంటే మనిషిని మంచంలో పడేసి ఇక కదలటానికి లేదు, ఎవరో ఒకళ్ళ సహాయం కావాలన్నమాట. అలాంటి పరిస్థితుల్లో ఉన్నాడు ఇతను. ఇప్పుడు ఎవరో ఒకళ్ళు బంధువులు ఉంటే కనీసం సహాయపడతారు, ప్రేమించే వాళ్ళు ఉంటే సహాయపడతారు. కొంతమంది పరిస్థితులు ఎలా ఉంటాయంటే మనిషి అవయవాలన్నీ బాగా పనిచేసినప్పుడు, చక్కగా పనిచేసినప్పుడు బాగా పని చేయించుకుంటారు, వాళ్ళు తెచ్చేదానితో అనుభవిస్తారు. ఏదైనా పొరపాటున కనుక వ్యాధి వచ్చి మంచంలో పడితే ఇక అప్పుడు ఉంటాయండి నిజమైన ప్రేమలు. హల్లెలూయా. అప్పుడు ఉంటాయి. అవునా? ఒక నెల చేస్తారు, 2 నెలలు చేస్తారు, 3 నెలలు చేస్తారు. కరెక్ట్గా 6 నెలలు తిరిగేసరికి చిన్నగా ఇంకా సనుగులు ప్రారంభమవుతాయి. ఏమని? సనుగులు ప్రారంభమవుతాయి. ఈరోజు కనుక మనం గమనించినట్లయితే ఆ పక్షవాయువు గలవాడు ఎన్నెన్ని బాధలు పడ్డాడో, అసలు వాళ్ళు కన్నవాళ్ళు ఉన్నారో లేరో, బంధువులు ఉన్నారో లేదో తెలియదు. మొత్తానికి కొంతమంది మనుషులు మాత్రం తన గురించి ఆలోచించి కొంతమందిని పిలిచి, అయ్యా వీడిని తీసుకెళ్ళి యేసుప్రభు దగ్గర తీసుకెళ్తే వీడి జీవితం బాగుపడిద్దని చెప్పి అతన్ని పిలిపించి ఆ నలుగురు కలిసి మోసుకొని అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా అవకాశం లేదు.
ఆలోచించి పైకి చూశారు. పైకి చూసినప్పుడు పైన ఇంటి పెంకులు ఉంటాయి కదా, ఆ పెంకులు మొత్తం కూడా ఒక వరుసలో తీసేశారు. తీసి పక్షవాయువు గలవాడిని పరుపుతోనే పైనుంచి కిందకి దింపారంట. యేసు ప్రభు ఏ గదిలో ఉన్నాడు ఆ గదిలోకి పైనుంచి కిందకి దింపారంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గట్టిగా చెప్పండి. ఇట్లాగే ఉంది చివరి దాకా, ఇదే స్వరం మెయింటైన్ చేయండి. దేవునికి మహిమ కలుగును గాక. లోపలికి దింపినప్పుడు యేసు ప్రభు ఆ వ్యక్తి పరిస్థితి చూశాడు. చూసి అతడు పడుతున్న వేదన నుంచి తప్పించాలని చెప్పి యేసు ప్రభు అన్నాడు, నీ పాపములు క్షమించబడి ఉన్నవి అన్నాడు. నీ పాపములు క్షమించబడి ఉన్నవి, లేచి నీ పరుపునెత్తుకొని నడవమని చెప్పాడు. వెంటనే అక్కడ కొంతమంది ఉన్నారు. ఎవరంటే ఈయన ఏం చేస్తాడు, ఏం మాట్లాడతాడు అని చెప్పి విమర్శించే వాళ్ళు కొంతమంది అక్కడ ఉన్నారు. హల్లెలూయా. అంటే యేసు ప్రభు దగ్గరికి వచ్చేవాళ్ళు కొంతమంది స్వస్థత కోసం వస్తే, కొంతమంది ఆయన రొట్టెలు పంచుతున్నప్పుడు అనేక మంది ఆయన రొట్టెలు పంచుతున్నాడని రొట్టెల కోసం వస్తే, కొంతమంది ఏమో విమర్శించాలని కొంతమంది వచ్చారు. ఆయన ఎలాంటి వాడో, ఏం బోధిస్తున్నాడు అని చెప్పి బోధ వింటాకి కొంతమంది వచ్చారు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. కొంతమంది ఏం చేస్తున్నారంటే, ఎప్పుడైతే ఈయన ఈ మాట మాట్లాడాడో వాళ్ళ హృదయాల్లో అనుకున్నారంట. ఏమనో తెలుసా? దేవుడు ఒక్కడే తప్పితే మనిషి ఎవరు కూడా పాపములు క్షమించుటకు అధికారం లేదు కదా, ఈయనేంది నీ పాపాలు క్షమించానంటాడేంది, ఈయన ఏమన్నా దేవుడా, నీ పాపాలు క్షమించానని చెబుతున్నాడని చెప్పి వాళ్ళ మనసుల్లో అనుకున్నారంట. హల్లెలూయా. యేసయ్య హృదయాంతరంగములు ఎరిగిన దేవుడు, ఆయనకి పేరు. ఆయనకు తెలియదా? మనిషి సైకాలజీ తెలియదా? మనిషి ఏమనుకుంటాడో లోపల మనకు తెలుసు. మనకు కూడా అలాంటి వరం ఇచ్చాడు అనుకోండి, మొత్తం విచిత్రంగా ఉంటుంది ప్రపంచం అంతా కూడా. హల్లెలూయా. మనతో ప్రేమగా మాట్లాడేవారు వాళ్ళ మనసులో ఏముందో కూడా మనకు తెలుసుకునే వరం ఉందనుకోండి, పైకి ప్రేమిస్తున్నట్టే లోపల ద్వేషించేవాళ్ళు, పైకి నవ్వుతూ లోపల తిట్టుకునేవాళ్ళు, రకరకాలుగా తెలుస్తుంది కదా మనకి. మనకు లేదులేండి, యేసయ్యకు తెలుసు. స్తోత్రం కలుగును గాక. వాళ్ళ హృదయంలో అనుకుంటున్నారు మాటలు, ఈయనేంది దేవుడితో సమానమా లేకపోతే దేవుడా, ఈయన పాపాలు క్షమించేది ఏందని చెప్పి మనసులో అనుకుంటుంటే, మనసులో అనుకున్నటువంటి మాటలు ఆయన విని అంటున్నాడు, పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారం ఉన్నది. హల్లెలూయా.
అంటే వీళ్ళు దేవుడిగా నమ్మలా, యేసుని దేవుడిగా నమ్మలా, విశ్వసించలా. వీళ్ళ ఆచారబద్ధాలు ఏంటంటే ధర్మశాస్త్రాన్ని పట్టుకున్నారు. మెస్సియా వస్తాడు వస్తాడు అంటున్నారు కానీ ఆయన ఎప్పుడో వస్తాడు అనుకుంటున్నారు. కానీ వారి మధ్యలోకి వచ్చి నిలిచినా కూడా వారికి జ్ఞానోదయం కలగలేదండి. ఈయనే మెస్సియా అని జ్ఞానోదయం కలగలేదు. ఆయన వస్తాడు అనుకుంటున్నారు కానీ ఆయన వచ్చినా కూడా ఆయన పట్టించుకున్నటువంటి పరిస్థితి ఆ ప్రజల మధ్యలో ఉన్నది. ఆయన వచ్చాడు, ప్రజల మధ్యలో ఎన్నో మహత్కార్యాలు జరిగిస్తూ వాళ్ళ మనసులు ఎరిగినటువంటి దేవుడు వెంటనే వాడితో అంటాడు, నీ పాపాలు క్షమించబడి ఉన్నాయి. ఏది సులభం చెప్పటం అని చెప్పి మాట్లాడి, నీ పాపాలు క్షమించబడినే, నీవు లేచి నీ పరుపును ఎత్తుకొని నడవమని చెప్పాడండి. వెంటనే వాడు లేచి పరుపును ఎత్తుకొని నడవసాగాడు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రభువుని మహిమపరిచారు అని రాయబడింది. దేవునికి మహిమ కలుగును గాక.